అందరికీ నమస్కారం. మనము చిన్నప్పుడు అన్ని దానములలోకెల్లా గొప్పది విద్యాదానం అని విన్నాం కదా. అలానే అన్ని దానాల్లోకెల్లా శ్రేష్టమైనది, సర్వోత్తమమైనది బలిదానం, అంటే ప్రాణత్యాగం. ఈ ప్రాణత్యాగం చేసే అవకాశం ఎందరికో రాదు, కొద్ది కొద్ది మందికే వస్తుంది. దేశం కోసం ప్రాణం త్యాగం చేసే వాళ్ళలో ఫస్ట్ ఉండేది మన సైనికులు. సో అమెరికాలో రెండో ప్రపంచ యుద్ధంలో సైనికులు వీరమరణం పొందిన తర్వాత వాళ్ళ స్మృత్యార్థము ఒక మెమోరియల్ ఉంది, దాన్నే world war II memorial అంటారు. ఈరోజు మనం world war II memorial చూద్దాం. So we are at World War II memorial. So ఇది ఇలా ఉంటుంది. లెఫ్ట్లో మనకి అమెరికన్ ఫ్లాగ్స్ రెండు పెద్ద పెద్ద ధ్వజస్తంభాలు అంటాం కదా, అవి రెండు ఉంటాయి. ఈ ధ్వజస్తంభాల మీద కోటా ఫార్మ్స్ అంటాం కదా, సో ఆర్మీ యొక్క సింబల్స్ అన్నీ ఉంటాయి వరుసగా. ఆర్మీ, మరీన్ కాప్స్ ఇవన్నీ ఉంటాయి. మధ్యలో రెయిన్బో ఉంటుంది. Entrance left side right side అంటే ఉత్తరం వైపు నా దక్షిణం వైపున గోడలకి ఇత్తడితో చెక్కినటువంటి ఫొటోస్ ఉంటాయి. యాక్చువల్గా అంటే ఆ వరల్డ్ వార్లో జరిగినప్పుడు అక్కడ ఆ ఈవెంట్స్లో వీళ్ళు తీసిన ఫోటోల్ని ప్రేరణగా తీసుకొని ఆ ఫోటోల్లో ఉండేటివి ఇక్కడ పెట్టుకున్నారు చూడండి. సో ఇలా, సో ఇక్కడ మిలిటరీ వాళ్ళు జీపులో ఉన్నట్టు, అట్లనే సో ఇది రెయిన్బో పూల్, అంటే సముద్రానికి చిహ్నం అన్నమాట. ఇది అమెరికా వాళ్ళు జరిపినటువంటి సముద్ర యుద్ధానికి సంబంధించినటువంటి ప్రతిరూపంగా ఈ పూల్ని కట్టారు. So American spot in the sea. So అటువైపు ఉన్నటువంటి పిల్లర్ ఉంది కదా, అది పసిఫిక్ థియేటర్ కమాండ్.
ఇది అట్లాంటిక్ థియేటర్ కమాండ్, అంటే అట్లాంటిక్ సముద్రంలో అమెరికన్స్ జరిపిన యుద్ధానికి ప్రతిరూపంగా ఆ పిల్లర్, ఆ మధ్యలో ఉన్న ద్వారం, ముఖద్వారం. సో అలానే చుట్టూ మీరు గమనిస్తే 56 పిల్లర్స్ ఉంటాయి. ఒక్కొక్క పిల్లరు ఒక్కొక్క రాష్ట్రానికి ప్లస్ అమెరికా సంయుక్త రాష్ట్రాలకి అప్పట్లో సహాయం చేసిన దేశాలకు ప్రతిరూపంగా 56 పిల్లర్స్ ఇక్కడ కార్వ్ చేసి ఉన్నాయన్నమాట. ఈ పూల్ ఉంది కదా, పూల్కి వెనక వైపు ఉండేది దాన్ని ఫ్రీడమ్ వాల్ అంటారు. అక్కడికి వెళ్ళి చూద్దాం. Wall of freedom.
ఈ వాల్ ఆఫ్ ఫ్రీడమ్ మీద 4048 స్టార్స్ ఉంటాయి. ఒక్కొక్క స్టారు 100 మందికి చొప్పున రెండవ ప్రపంచ యుద్ధంలో మరణించినటువంటి 4 లక్షల పైచిలుకు అమెరికన్ సైనికులకి ప్రతిరూపంగా వీటిని భావిస్తారు.
సో ఈ వాల్ ఆఫ్ ఫ్రీడమ్కి ఇటు సైడ్ రైట్ సైడ్ ఇలా తీసుకుంటా వెళ్తే first pillar Delaware state. America సంయుక్త రాష్ట్రాల్లో ఒక యూనియన్గా ఏర్పడినప్పుడు ఫస్ట్ మొట్టమొదటిగా కలిసిన రాష్ట్రము డెలావేర్. సో అలా ఏ రాష్ట్రం అయితే ఫస్ట్ స్టేట్హుడ్ ప్రాప్తి, I mean ఈ దేశంలోకి వచ్చిందో వాటి యొక్క సీక్వెన్స్లో ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించిన పిల్లర్ ఒకటి ఉంటుంది ఇక్కడ. సో అది డెలావేర్.
అలా మొత్తం 56 రాష్ట్రాలకి సంబంధించిన పిల్లర్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. నా వెనకల ఉన్న ఈ స్తూపము పసిఫిక్ మహాసముద్రానికి సీదా పైన పసిఫిక్ అని కనపడుతుంది కదా, ఇది పసిఫిక్ మహాసముద్రంలో అమెరికన్స్ జరిపిన యుద్ధానికి ప్రతిరూపంగా ఈ ముఖద్వారం ఎంట్రన్స్. సో ఇక్కడ చూస్తే మీకు విక్టరీ అట్ సీ అని ఉంది కదా, 1941 to 1945 World War II జరిగింది కదా, దాంట్లో గెలిచినందుకు చిహ్నంగా ఇది విక్టరీ మెడల్. ఓకే, ఇది ఓక్ వీటితో చేసినటువంటి పుష్పగుచ్చం. ఈ 4 అమెరికన్ బాల్డ్ ఈగల్స్ ఈ విక్టరీ విజయానికి స్ఫూర్తిగా ఈ సింబల్కి శ్రద్ధాంజలి ఘటిస్తున్నట్టు. ఇప్పుడు కాలిఫోర్నియా అనుకుందాం. చూడండి, ఇది ఆరెగన్. ఒక స్టేట్కి ఒక స్టేట్కి మధ్యలో ఒక బాండ్,
ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి మధ్య ఉన్న బలమైన ఐక్యతను సూచిస్తూ ఈ bonding rope.
Okay, bonding rope అంటారు. ఇది మా పక్కన ఉండే రాష్ట్రం. ఇంకొకసారి జై హింద్.
ఇలా ఈ మెమోరియల్ చుట్టూ 56 పిల్లర్స్ ఉన్నాయి. ఓకే, ప్రతి పిల్లరు ఒక రాష్ట్రానికి రిప్రజెంట్ చేస్తుంది. ప్లస్ ప్రతి పిల్లర్కు ఒక ఓక్ అండ్ వీట్తో చేసినటువంటి ఒక పుష్పగుచ్చం. అంటే ఇప్పుడు అయోవా స్టేట్లో యుద్ధంలో మరణించిన సైనికులు ఎవరైనా ఉంటే వాళ్లకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఒక వీడ్ అండ్ ఓక్తో చేసినటువంటి ఒక పుష్పగుచ్చం.
చివరగా వెళ్ళడానికి ముందు, నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మన ఇద్దరం దేశానికి రక్ష. జై హింద్.